Welcome to my channel Kaustubham. మంచి ఆలోచనలు ఆరోగ్యం వంటివి, చెడు ఆలోచనలు క్రొత్త రోగాల వంటివి. అందుకే మంచి ఆలోచనలే చేద్దాము. గుడి ఎంత అందంగా ఉన్నప్పటికీ, ఇల్లు ఎంత విశాలంగా ఉన్నప్పటికీ అక్కడ దేవుడు, ఇక్కడ అమ్మ లేకపోతే రెండూ వ్యర్థమే. దేవుడు మందిరాలలో ఉంటాడో లేదో తెలియదు, కానీ చేసే మంచిలో మాత్రం ఉంటాడు. పాపాలు చేసి దీపాలు పెడితే దేవుడు కరుణిస్తాడా? ఒకవేళ దేవుడు కరుణించినా కర్మ కనికరించదు. కష్టం ఎప్పుడూ ఉండిపోదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో. బాధలను ఓపికగా ఓర్చుకో. సంతోషం రాక మానదు. సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో మనము బదులిస్తే మనం గడిపే ప్రతిరోజు అందంగా ఆనందంగా ఉంటుంది. బదులిచ్చే విధానంలోనే సగం ప్రపంచాన్ని గెలిచేయవచ్చు. కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడు. జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుంది. ఓర్పు ఓటమెరుగదు. సహనంతో సాధ్యం కానిది లేదు. ఈ రెండూ ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం. మనం వెళ్ళిన చోట మర్యాద ఇవ్వలేదనటం తప్పు. మర్యాద లేని చోట వెళ్ళటం మనం చేసిన తప్పు. Thanks for watching. Like, share and subscribe my channel.